ఎట్లా చెప్పినా కూడా నీకు తప్పు తప్పే కదా.
అవును.
నీకు చెప్పిండు కరెక్టే, ఆయన అందరికి ఇప్పుడు నీకు చెప్పిన విషయం చెప్పిండు. నీకు చెప్పేటప్పుడు ఏమని ఉండాలి?
హ్మ్.
ఆడోళ్ళు అనకుండా వీళ్ళు ఏంటి, నేను ఒక్క లేడీ ఇద్దరు జెంట్స్తో మాట్లాడితే వీళ్ళు నన్నెందుకు ఇలా అంటున్నారు, నేను ఇద్దరు జెంట్స్తోనే కదా మాట్లాడింది, నువ్వు కాన్వర్సేషన్ చెయ్యి, తప్పులేదు.
హ్మ్.
నేను ఈ ముగ్గురు ఆడోళ్ళతో మాట్లాడినంటే వాళ్ళు ఆడోళ్ళు కాదు కదా ఇప్పుడు.
హ్మ్.
గుండంకులకు తిప్పి తిప్పి కొడితే గుండంకులకు 1,00,000 రూపాయలు 1,00,000 మంది ఫేవరబుల్ ఉండొచ్చు.
అది చాలా ఆ! హ్మ్.
కానీ ఇమ్ముకు వీళ్ళకి చాలామంది ఉన్నారు కదా.
అవును.
వాళ్ళు చాలా పాపులర్ ఉన్నోళ్ళు, వాళ్ళు అన్నీ ఉన్నోళ్ళు, వాళ్ళు కొంచెం డిగ్నిఫైడ్గా కొంచెం ఇండస్ట్రీలో కొంచెం మెదిగిన వాళ్ళు బ్రో.
అవునవును.
ఎక్కడేం మాట్లాడాలో వాళ్ళకి తెలుసు కదా.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు అదే మాటని వాళ్ళు సీరియస్గా తీసుకుంటే గుండంకులకి ఏమైంది, ఎఫెక్ట్ పడుతుంది పక్కా.
అవును. హ్మ్.
ఏ విషయంలో ఎఫెక్ట్ పడుతుంది గుండంకులకు. గుండంకులకు తెలియదు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నోటి దూరం తగ్గించుకో.
హ్మ్.
ఇక పోపు ప్రతి చోట పోపు వేయకు నువ్వు అవసరం లేదు.
హ్మ్.
ఏ కూరలు వేయాలి ఆ కూరలోనే వేయాలి పోపు. ప్రతి కూరలు వేస్తే చెడిపోతుంది, అది తెలుసుకోవాలి ఆయన. ప్రతి దాని ఏలు పెట్టద్దు, పెంట అవుతుంది.
హ్మ్.
4 ఏళ్ళు ఒకళ్ళ కళ్ళు చూపించేటప్పుడు ఒక వేలు ఒకళ్ళ కళ్ళు చూపించేటప్పుడు 4,000 మన కళ్ళు ఉంటాయి.
అవును.
ఆయన తెలుసుకోవాల్సింది అది. ఆయన ప్రతి విషయంలో అట్లనే చేస్తుండే. ఒకసారి రేషన్కి గురించి ఫస్ట్లో ఆమెకు ఎవరో మన సీరియల్ యాక్టర్ ఉంది కదా, ఆమె గురించి రేషన్లో వచ్చిండు, వాళ్ళు కామ్గా పెడుతుంది, ఆమె రైస్ పెడుతుంది, రైస్ కుక్కర్లో 2 కప్పులు పెట్టి అన్నాడు, పెట్టిండు.
హ్మ్. హ్మ్.
పవన్ వీళ్ళు అందరు చెప్పిర్రు, అయిపోయింది. మనోడు వచ్చిండు, అయ్యో నాకు సరిపోదు, కొంచెం ఎక్కువ పెట్టు, ఒక కప్పు ఎక్కువ పెట్టు, అర కప్పు ఎక్కువ పెట్టు అన్నాడు. పెట్టమన్నాడు, ఆ స్టాండ్ మీద ఉండు.
అవును.
బట్ నువ్వేం చెప్పినావు ఆ స్టాండ్ ఉండు అంటున్నా నేను. స్టాండ్ మీద లేకుండా నువ్వే అన్నావు ఏమని, పెట్టమని, ఫుడ్ సరిపోదు పెట్టు, ఒకవేళ మిగిలితే నేను మార్నింగ్ తింటాను. ఇది గుడ్ హ్యాబిట్, ఎందుకంటే మనము మన తెలుగు రాష్ట్రాల్లో రైస్కి ఇచ్చే వాల్యూ అది, ఓకేనా.
హ్మ్. అవును.
అన్నం అంటే చాలా వాల్యూ ఇస్తాం కాబట్టి ఆయన ఆ విషయంలో చాలా మంచిగా మాట్లాడిండు. నేనేమంటలే, నువ్వు పెట్టమన్నావు, నువ్వు పెట్టమన్నాడు, పెట్టమన్నట్టు ఉండు. రెండో విధంగా వచ్చినావు చూడు, ఏమని పెట్టు అన్నాడు, విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మళ్ళీ రైస్ కుక్కర్ ఏమన్నా ఫ్లో అవుతుందామా, ఎక్కువ ఓవర్ ఫ్లో అవుతుందామా అంటున్నాడు.
ఓకే.
నీకు థింక్ చేయి ఫస్ట్, నువ్వు ఒక మ్యాటర్ మాట్లాడుతున్నప్పుడు థింక్ చేయి, ఓవర్ఫ్లో అవుతుందని నువ్వు ముందు అనుకోని చెప్పు రాదు.
హ్మ్. హ్మ్.
నువ్వు చెప్పిన తర్వాత ఓవర్ఫ్లో అవుతుంది అని చెప్పేసి అందరి గురించి మాట్లాడి ఆమె కాడికి వచ్చి అంత ఇది చేయాల్సిన అవసరం ఏముంది? ఈయన నాకు ఎందుకు పెట్టమన్నాడు, మళ్ళీ వచ్చి ఎందుకు ఓవర్ఫ్లో అవుతుంది నువ్వు పెట్టొద్దు అని చెప్పి అంటున్నాడు.
అదేలే. హ్మ్.
ఈయన చెప్పకపోతే అయిపోయేది కదా అసలు. నువ్వు ఓవర్ఫ్లో అయితే అయింది, పెద్ద మ్యాటర్ ఏం కాదు కదా.
అవును.
1 కప్ ఆఫ్ వాటర్ తీసేస్తే ఓవర్ఫ్లో అయిపోతుంది అంతే, చిన్న లాజికే కదా. చిన్న లిటిల్ బిట్ కొంచెం వాటర్ తీసేస్తే హాఫ్ గ్లాస్ కానీ హాఫ్ కప్ కానీ వాటర్ తీసేస్తే ఓవర్ఫ్లో అయిపోతుంది, ఓకేనా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు లేడీసే కదా, వాళ్ళు ఇంట్లో చేసుకొని ఉంటారు కదా, వాళ్ళకు కూడా అర్థం. ఇంకొకటి ఏంటంటే బ్రో, బిగ్ బాస్లో ఇప్పుడు ఈమె ఎవరైతే రేషన్ అంటే ఎవరైతే ఫుడ్ చేస్తున్నారో ఆమె ఫుడ్లోంచి తప్పుకోవాలి bro first.
Okay.
Food value తెలియాలంటే బిగ్ బాస్లో ఉన్న వాళ్ళకి, కామనర్స్కి వీళ్ళందరికీ ఏంటంటే వీళ్ళు ఇండ్ల కాడ మంచిగా ఆ చికెన్ 65లు, న్యూడిల్స్లు, ఫ్రైడ్ రైస్లు, గోబీలు ఏ పడితే తినేసి వీళ్ళకి దిక్కు తెలుస్తలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బిగ్ బాస్ ఫ్యూచర్లో ఉన్న బిగ్ బాస్ వేరు ఉంటుంది, వీళ్ళకి తెలియదు అది.
హ్మ్.
ఆమెకు అన్ని ఫుడ్ వచ్చు బ్రో.
హ్మ్.
ఆమె ఫుడ్ ఆమె అందరికి నచ్చినట్టు చేయాలంటే అది 15 మెంబర్స్ ఉన్నారు, నీకు ఒక టేస్ట్ ఉంటుంది, నాకు ఒక టేస్ట్ ఉంటుంది.
కాని పని. అవును.
కానీ ఆమె అందరికి నచ్చినట్టు కాకుండా చేసింది, నువ్వు చేసిందని తీసుకో.
హ్మ్. అవును.
నువ్వు ఇది ఇట్లుంది అది అట్లుంది అంటే మీరే చేయమంటున్నారు, మళ్ళీ మీరే వద్దంటున్నారు. ఎట్లయితే చెప్పు. అది బిగ్ బాస్ కొన్ని ఐటమ్స్ కూడా ఉంటాయి ఆడ మనకి మనం ఎందుకంటే లోపల లేం కాబట్టి మనకు తెలియదు బ్రో.
అవును.
అక్కడ కొన్ని ఐటమ్స్ ఉంటాయి. ఇప్పుడు నువ్వు ఒక కర్రీ చేయాలంటే మినిమం ఒక 10 ఐటమ్స్ కావాలి నీకు.
అవును.
ఆ 10 ఐటమ్స్ ఇంక్లూడ్ అన్నీ ఉంటేనే కదా నువ్వు ఆడ పర్ఫెక్ట్గా ఐటమ్స్ ఉంటేనే నువ్వు కర్రీ పర్ఫెక్ట్ వస్తుంది.
అవును. ఆ టేస్ట్ వస్తది. హ్మ్.
ఐటమ్స్ కొంచెం తక్కువ ఉండి నువ్వు పర్ఫెక్ట్ కర్రీ చేయి నాకు టేస్ట్గా రాదంటే రాదు. వీళ్ళకి ఫస్ట్ కామనర్స్కి ఏంటంటే ఆ మంచి ఫుడ్ పెడుతుంది బ్రో.
హ్మ్.
మంచి ఫుడ్ పెట్టడం ఎఫెక్ట్ అవుతుంది కామనర్స్ దగ్గర.
ఓకే.
కామనర్స్కి ఇక్కడ కొంచెం ఈగో ఎక్కువ వేస్తుంది, కొంచెం ఇది చేస్తున్నారు.
హ్మ్.
ఇంకొకటి, ఆమె రాత్రి చాక్లెట్ దొంగతనం చేస్తారు ఎవరు క్యాప్టెన్ దగ్గర. ఆమె దగ్గర చాక్లెట్ దొంగతనం చేసి అంత చీప్గా మాట్లాడుతున్నారు కదా వాళ్ళు.
హ్మ్.
నువ్వు ఎగ్ ఎట్లా దొంగతనం చేసినావు, ఎగ్ ఎట్లా దొంగతనం చేసినావు అని.
హ్మ్.
ఎగ్ దొంగతనం చేసింది ఆమె.
హ్మ్.
ఎగ్ అనేది ఒక ఆరోగ్యానికి కొంతమందికి హ్యాబిట్ ఉంటుంది బ్రో.
హ్మ్.
అంటే కొంతమందికి డైలీ హ్యాబిట్ ఉంటుంది, డే హ్యాబిట్ ఉంటుంది అది.
డైలీ ఒకటి తినాలి అని.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే కొన్ని సెలబ్రిటీస్ కాబట్టి ఉండొచ్చు, ఆబ్వియస్లీ ప్రోటీనో లేకపోతే ఇంకొకటో వాళ్ళకి సంబంధించిన దాని హెల్త్ గురించి తీసుకుంటారు వాళ్ళు.
అవును.
ఆమె దాని గురించి చేసిందంటే ఒక అర్థం ఉంది బ్రో. చిల్లిగా చాక్లెట్ దొంగతనం చేయడం ఏంది?
హ్మ్.
అది చిల్లి కాదా?
హ్మ్.
అది అసలు ఎంత చీప్గా చేస్తున్నారంటే, ఫస్ట్ దొంగతనం చేసిరు ఆమె పట్టుకోలే, సెకండ్ దొంగతనం చేసిరు ఆమె పట్టుకోలే, థర్డ్ థమ్స్అప్ కూడా దొంగతనం చేసారు.
<laughs>
గుండంకులు అయితే గుండంకులకు చాలా తెలివి ఉంది, గుండు నిండా తెలివి ఉంది.
హ్మ్.
ఆయన థమ్స్అప్ ఏం చేసిండు, ఇచ్చిన బాటిల్లో పోసుకొని బాటిల్ని తీసుకుపోయి బాత్రూమ్ కాడ పెడుతున్నాడు. అక్కడ డస్ట్బిన్ ఉంటే డస్ట్బిన్లో పెడితే కనపడుతుంది అని డస్ట్బిన్ కవర్ కింద పెడుతున్నాడు.
ఓకే.
డస్ట్బిన్కి ఏదైతే మనం పెడతామో బాక్స్, ఆ బాక్స్లోంచి కవర్ వీకి కింద బాటిల్ పెట్టి పైన కవర్ పెడుతున్నాడు.
అదేలే. పైన కవర్ పెట్టాడు ఇంక కనిపియకుండా.
అంత టాలెంట్ ఉన్నాడు. ఆయన కూడా మాట్లాడతాడు మళ్ళీ అన్ని గురించి. ఏలు పెట్టడం జర ఆపాలి ఎందుకంటే బ్రో వాళ్ళకు కొంచెం చెప్పాలి ఏంటంటే అగ్ని పరీక్ష అది ఇది అని చెప్పేసి పోయిర్రు.
హ్మ్.
వాళ్ళకి ఏం అగ్ని పరీక్షలో మాకు బాగా పరీక్ష చేసి మమ్మల్ని ఇటు పంపిర్రు. వాళ్ళు ఏమనుకుంటారు అంటే మమ్మల్ని జనరల్ ఆడియన్సే ఓటేసి పంపించారు అనుకుంటారు.
ఓకే.
అదంతా ఫేక్, ఓకేనా?
అదంతా ఫేకే. అవును.
అదంతా ఫేక్. మనకి ఇప్పుడు అర్థమైంది.
హ్మ్.
వాళ్ళను ఎవరినైతే ఎవరెవరిని పంపాలో వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ చేశారు.
హ్మ్.
డిసైడ్ చేశారు.
హ్మ్.
అవును.
వాళ్ళు ఆల్రెడీ ఎవరైతే వచ్చారో వాళ్ళని డిసైడ్ చేశారు. కొంతమంది క్యాపబిలిటీ ఉంది, కొంతమంది క్యాపబిలిటీ లేదు.
హ్మ్.
డిసైడ్ చేశారు. డిసైడ్ చేసిన వాళ్ళని వీళ్ళు ఏం చేశారు, డిసైడ్ చేసిన దానికి వీళ్ళు అది దాన్ని అప్రూవల్ అంటే ఫేక్ అప్రూవల్ అని తీసుకోవట్లేదు. అంటే మా లక్ వచ్చింది అనుకోవట్లేదు వీళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము కష్టపడ్డాం, మేము ఏదో చిన్నప్పటి నుంచి కష్టపడ్డాం, మేము ఫేమ్ తెచ్చుకున్నాం, మేము అగ్ని పరీక్షలో అగ్గిలు దొక్కిపోయినట్టు ఫీల్ అవుతున్నారు వీళ్ళు.
ఓకే. మేమే ఇంకా హ్మ్. ఓకే.
ఆడ ఏం లేదు, అగ్ని పరీక్షలు అంత పెద్దగా చేసింది అయితే ఏం లేదు.
నాకు తెలిసి వాళ్ళందరూ ఎళ్ళిపోతారు తొందరలోనే.
ఓకే.
కొంచెం ఏంటంటే వాళ్ళకి అగ్ని పరీక్ష అది అంటే వాళ్ళకి సెలబ్రిటీ హోదా అనేది కొంచెం ఎంజాయ్ చేయడం కొంతమందికి కొంచెం ఏమంటారు హ్యాపీనెస్తో ఉంటుంది బ్రో.
హ్మ్.
వాళ్ళు ఇంతవరకు రీచ్ కొంచెమే ఉంటుంది, ఇప్పుడు రీచ్ ఎక్కువ ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నైట్ పడుకునేటప్పుడు కూడా వాళ్ళ మనసులో బాత్రూమ్లలో చాలు, మేము 1 వీక్ ఆడుకున్నా వెళ్ళిపోయినా చాలు.
ఓకే.
కప్పు కొట్టాలని ఎవరికి లేదు వాళ్ళకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా కప్పు కొట్టాలని వచ్చే వాళ్ళు ఎవరు లేరు.
ఆల్రెడీ ఫేమొచ్చేసింది ఆల్రెడీ రావాల్సింది.
ఫేమ్ వచ్చింది, 1 వీక్ కనపడ్డే చాలు, ఇది చూసుకొని మేము బయట ఏదైనా చేసుకోవచ్చు.
ఓకే.
కామనర్స్కున్న ఒక్కటే ఒక టాలెంట్ ఏంటంటే అదే. వాళ్ళు ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్క దాంతో కామనర్స్ మీరు గమనించండి, సెలబ్రిటీస్ వీళ్ళు గొప్ప వీళ్ళు గొప్ప, సెలబ్రిటీస్ కామనర్స్ అనే వాడు ఎప్పుడు వాడతారో దాన్ని పట్టుకుందామని చూస్తున్నారు వీళ్ళు.
హ్మ్.
అంటే మమ్మల్ని కించపరిచి మాట్లాడుతున్నారని చూస్తున్నారు, వాళ్ళు మాట్లాడతలేరు.
అదేలే మళ్ళీ అదేలే.
వాళ్ళకి తెలుసు వాళ్ళు డౌన్ టు ఎర్త్ వచ్చిన వాళ్ళు అందరూ ఆడ అందరూ డౌన్ టు ఎర్త్ నుంచి వచ్చిన వాళ్ళే, వాళ్ళందరూ జూనియర్ ఆర్టిస్ట్గా చేసిన వాళ్ళే, వాళ్ళందరూ కృష్ణారావు గడ్డల మీద తిరిగిన వాళ్ళే, వాళ్ళందరూ ఏ ఊర్లో తమిళ అయితే తమిళలో తిరిగింటారు, కన్నడ అయితే కన్నడలో తిరిగింటారు, ఎక్కడైతే అక్కడ తిరిగింటారు వాళ్ళు.
హ్మ్. అవును.
వాళ్ళు తిరిగి ఇండస్ట్రీలో అంత ఇంత తెలిసి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏం పెద్ద ఓవర్ చేస్తలేరు.
హ్మ్.
వీళ్ళేంది ఇప్పుడు జర ఫేమ్ వచ్చింది కదా, దాన్ని జర ఎవరికైనా ఉంటుంది యాటిట్యూడ్ కామనే. ఇక అట్లా అన్నట్టు కొంచెం ఫుడ్ మంచిగా తగ్గిస్తే కామనర్స్కి తెలివి వస్తుంది bro. First of all food మంచిగా పెట్టద్దు.
okay.
ఆలు ఫ్రై కావాలంటే పవన్ కళ్యాణ్కు రీతు అయితే పెడుతుందని నేను అనుకుంటున్నాను.
హుహు.
పెడుతుంది, ఆలు కాదు కానీ మంచిది పెడుతుంది, క్యాబేజ్ కానీ మంచి ఫ్లేవర్ అయితే పెడుతుంది.
<chuckles> ఆ! <laughs> సో, ఓవరాల్‌గా
అంత ఇదేం లేదు బ్రో.
హ్మ్.
అంటే ఈ 2 గ్రూప్స్ ఉన్నారు కదా, అంత ఇదేం లేదు.
అంటే ఇంకా వాళ్ళు వైల్డ్ కార్డ్ వస్తారు కదా!
హ్మ్.
వైల్డ్ కార్డులో వచ్చిన తర్వాత గేమ్ స్టార్ట్ అవుతుంది అనుకుంటున్నా.
అవును.
వీళ్ళది అంతా ఎట్లుందంటే బ్రో, ఇప్పుడు పోయిన వాళ్ళు అందరిది గేమ్ ఆడెవరు ఫేర్గా ఆడతలేరు. ఇండివిజువల్ గేమ్స్ ఇప్పుడే స్టార్ట్ కావు కదా, ఫస్ట్ వీక్ కాబట్టి అది అందరు కొంచెం అంటే ఎవరైతే ఫస్ట్ పోయిన వాళ్ళకి అట్రాక్ట్ అవుతారు, ఇద్దరు ఇద్దరు ముగ్గురు ముగ్గురు అట్లా అట్రాక్ట్ అయ్యి ఉంటారు కదా, వాళ్ళు కొంచెం చేస్తారు.
హ్మ్.
అంటే ఫ్రెండ్షిప్ కొంచెం అట్లా ఇట్లా ఇట్లా ఆడతారు.
హ్మ్. హ్మ్.
ఒక 2-3 వీకులు పోయినాక వీళ్ళకి ఏమవుతుంది అర్థమైంది. వాళ్ళు కూడా వీళ్ళ మీద ఫేర్ గేమ్ ఆడరు, వాళ్ళు కూడా వీళ్ళ మీద ఏడొక చోట ఎలిమినేషన్ ఇస్తారు, లేకపోతే ఏడొక చోట పనిష్మెంట్ ఉంటుంది, అది చేస్తారు కదా. అప్పుడు బయటపడుతుంది బ్రో. అప్పుడు గేమ్ చూడాలి మనం. ఇప్పుడు ఏముండదు.
ఓకే.
ఇప్పుడు first week, second week, third week వరకు ఏముండదు.
హ్మ్.
వీళ్ళ వాళ్ళు వాళ్ళది వీళ్ళ వీళ్ళ సొల్లు, ఇవి అంతే సొల్లు ఉంటుంది, దొంగతనాలు ఆ దొంగతనాలు ఇవి అయ్యో ఉంటాయి అంతే. ఇంకా అంతకు మించి అయితే ఏముండదు. థర్డ్ వీక్ తర్వాత లేదంటే థర్డ్ వీక్ నుంచి స్టార్ట్ అవుతుంది గేము. తర్వాత ఎవరైతే మనకు వాళ్ళు ఎవరైతే మళ్ళీ కన్సిస్టెన్సీ వస్తారు కదా, మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత వేరే లెవెల్ ఉంటుంది అనుకుంటున్నా. ఈసారి వైల్డ్ కార్డులో కూడా నాకు తెలిసి వాళ్ళని కూడా తీసుకుంటాం బ్రో.
హ్మ్.
కామనర్స్ ఇంకొక 6 మంది 7 మంది మిగిలిపోయారు, మనం చూసాం కదా.
ఆ! అవునులే. అవును.
వాళ్ళని కూడా ఏమన్నా ఒకళ్ళని ఇద్దరిని తీసుకోవచ్చు అనుకుంటున్నా వాళ్ళల్లో ఎవరినన్నా.
హుహు. మిక్స్‌డ్ గూడా. మిక్స్‌డ్ వస్తారు ఇప్పుడొచ్చే.
ఎందుకంటే ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో నీకు వీళ్ళని తీసుకుంటే వాళ్ళు ఏమంటారు, కామనర్స్ మేము కూడా ఉన్నాం కదా, మేము కూడా ఆల్రెడీ అంటే బిగ్ బాస్ చేయకపోయినా సరే అగ్ని పరీక్షలు మేము కూడా ఉన్నాం కదా అంటారు వాళ్ళు.
అవును. అవును. అవును.
అర్థమైందా? ఇప్పుడు ఆల్రెడీ బిగ్ బాస్ లేక అగ్ని పరీక్ష అంటే వాళ్ళు హాఫ్ గేమ్ ఆడినట్టే అనుకుంటున్నారు, వాళ్ళు ఫీల్ అవుతారు కదా అప్పుడు.
హ్మ్. అవును.
అందు గురించి అని అగ్ని పరీక్షలు ఆడిన వాళ్ళని కూడా ఒకళ్ళని ఇద్దరిని తీసుకోవచ్చు అనుకుంటున్నాం.
ఓకే.
100% నాకు తెలిసినంత వరకు అయితే తీసుకుంటారు. లేదంటే మన ఆల్రెడీ ఆడిన వాళ్ళని ఎవరైనా తీసుకోవచ్చు.
హ్మ్.
స్టఫ్ అయితే లేదు. Third month, after third month stuff అయితే రెడీ అవుతుంది.
అమ్మాయి.